హాయ్ అండి, good morning. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో అండి. చూసారా, ఈ సీజన్లో కూడా వింటర్ సీజన్లా ఉంది. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఫుల్ మంచు ఉందండి. మంచు అంటే full fog, full snow, full snow ఉందండి. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పాను కదండి మా ఏరియాలో ఎలా ఉంటుందో అని. ఇది మా విలేజ్ అండి, మా స్మాల్ విలేజ్. మేము ఇంకా సమ్మర్ హాలిడేస్కి వచ్చేసాం కదా. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా 1 వీక్ ఇటే ఉంటామండి హాలిడేస్ అయ్యేంత వరకు. ఇదిగో అండి, మా వదిన గారు పేడతో ఇలా కలాపు చల్లారు. ఇంకా నాకైతే చాలా రోజులు అయ్యిందండి, ఎప్పుడో చిన్నప్పుడు వేసాను ముగ్గులు. మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను. ముగ్గులు వేసానండి, బట్ అది అపార్ట్మెంట్లో మనకు అవ్వదు కదా. ఇంకా ఇదిగోండి నేను వేసానండి ముగ్గు. ఎలా ఉందండి? నాకైతే ఇలా ముగ్గులు వేయటం చాలా ఇష్టం అండి, బట్ కుదరదు కదా. ఇంకా నేనైతే చాలా రోజులకే వేసానని అనుకోవాలి. అక్కడ మేమున్న ప్లేస్ అయితే అపార్ట్మెంట్ అండి అది. ఇంకా అక్కడ ముగ్గులు వేయటానికి కూడా అవ్వదు. ఏదో ఇంటి ఎదురుగా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను అంతే. అది కూడా ఇంకా గచ్చు దగ్గర తెలుసు కదా, చాక్ పీస్ తోటే వేసుకోవాలి. ఇంకా పండగలు ఆ టైంలో అయితే ఇంకా పిండి ముగ్గులు వేస్తానండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ మా పల్లెటూరు వాతావరణం అయితే ఇలా ఉందండి. ఇంకా చాలా అంటే కూల్ అంటే కూలింగ్ అండి బాగా. ఇంకా ఇదిగో మా పిల్లలు కూడా లేవలేదండి ఇంకా. ఇదిగోండి ఇంకా మా పెద్ద పాప అండి, మా చిన్న పాప ఇలా బయట పడుకుంది. సో ఇంకా లేచారు. లేచిన వెంటనే ఇంకా ఇలా హోంవర్క్స్ తీసుకుంటున్నారండి. హోంవర్క్స్ చేసుకొని ఇంకా వాట్సాప్లో పంపించాలి. సో ఇంకా యాక్చువల్గా అయితే ఎస్టర్డే హోంవర్క్ అండి అది. ఎర్లీ మార్నింగ్ ఇలా చేస్తున్నారు, ఎందుకంటే ఇంక ఇప్పుడు హోంవర్క్స్ చేయించలేదంటే ఇంక నెక్స్ట్ ఇంకా ఆటకి వెళ్ళిపోతారండి, తర్వాత దొరకరు. ఇదిగోండి మా ఆర్గానిక్ హనీ అండి ఇది. ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. ఇది హనీ అండి, ఇది నేచురల్ హనీ అండి. మా పక్కింటి మాయగారు తీసుకొచ్చారు. నేను కూడా లైవ్ అండి ఇది, డైరెక్ట్ ఫస్ట్ టైం నేను చూడటం ఇది. ఇప్పటి వరకు తాగేదాన్ని అంతేగాని ఎప్పుడు చూడలేదండి.
ఒకసారి చూశాను, బట్ అది అంత దూరంలో చూశాను. బట్ ఇది మాత్రం ఫస్ట్ టైమే అనుకోవాలి నాకైతే. ఇదిగోండి మా పక్కింటి మాయగారు తీసుకొస్తే ఇలా మా పాప అమ్మ వీడియో షూట్ చేయమ్మ అంటే ఇలా వీడియో షూట్ చేశానండి. చూసారా హనీబీస్ కూడా ఎలా ఉన్నాయి. ఓకేనండి, ఇదిగోండి ఇలా డైరెక్ట్ తీసి ఇచ్చారు. మా పెద్ద పాప ఏమో ఇలా తాగుతుంది. చూసారు కదా, హోంవర్క్స్ అయిపోయేవి అయిపోయాగా ఇంకా ఆటలు ఇంకా మొదలెట్టేశారండి మా నడి పాప, చిన్న పాప. ఇదిగోండి ఇంకా ఆటలే ఆటలు. ఇంకా ఊరికొస్తే జాక్ ఫ్రూట్ అండి, ఇది మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఇదిగోండి ఇలా బాగుంటుందని ఇలా వీడియోస్ షూట్ చేశాను. జాక్ ఫ్రూట్స్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి జాక్ ఫ్రూట్స్? ఇదిగోండి మేము ఇంకా ఇంట్లో ఉన్న ఇంకా చల్లగా ఉంటుంది, బట్ ఇంకా బయటకు అలా వచ్చి ఇంకా చూసా. ఇదిగోండి ఇది ఇంక వేరేదండి, ఇది హనీ. ఇంకా మా అత్తయ్య గారు తీసుకొస్తే ఇలా వీడియో షూట్ చేశాను. ఓకేనండి, ఈ కర్రీ మీలో ఎంతమందికి తెలుసండి? మా అమ్మగారు వాళ్ళ విలేజ్ సైడ్ అయితే బోదంటం కూర అంటాము, బట్ ఇక్కడ దీనికి వేరే పేరు ఏదో పిలుస్తారంట. అది మీరు ఏమని పిలుస్తారో చెప్పండి. ఇదైతే బాదంటం కూర అంటాం మేము. సో ఇంకా ఇది అవ్వగానే మా పెద్ద ఆడపడుచు అండి, ఇది టర్మరిక్ అండి, పసుపు మా పెద్ద ఆడపడుచు వాళ్ళది. ఇంకా తీసుకొచ్చి ఇలా సైడ్ పెడితే చూసారా, మా చిన్న పాప ఇంకా మా చెల్లి వాళ్ళ పాప హెల్ప్ చేస్తున్నారు మా ఆడపడుచుకి. ఇంకా ఇది డైరెక్ట్గా ఫస్ట్ అయితే వెళ్ళి తవ్వుతారండి, తవ్వినాక ఇంకా ఇలా తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇలా పెడతారండి. ఇంకెలా పెట్టినాక డైరెక్ట్గా ఉడకబెడతారంట, ఉడకబెట్టి ఆరబెడతారటండి. నేను చూడలేదు, పక్క నుంచి ఇంకెలా చూడటమే అంతే. మా చిన్న పాప చూసారా ఎంతలా హెల్ప్ చేస్తుంది. ఓకేనండి, ఇదైతే జాక్ ఫ్రూట్ అండి. మా అన్నయ్య గారేమో ఇంకా మా పిల్లలకి తీసిస్తున్నారు. ఇంకా తీసిస్తే ఇంకా తింటున్నామండి మేము. ఇదిగోండి మా అన్నయ్య గారు ఇలా తీసేస్తున్నారు. ఇంకా నేచురల్ అండి. ఇదిగోండి మా పెద్ద పాప హోంవర్క్ అయినాక వెంటనే ఇంకా కూర్చుండిపోయింది, ఇలాగ తింటుందండి జాక్ ఫ్రూట్ అండి. ఎంతమందికి అండి మీలోనా ఇష్టం? ఇదిగోండి ఇలా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే మా పిల్లలు పానీపూరి చేయమన్నారు, పానీపూరి చేశానండి. సో పానీపూరి చేసిన వెంటనే ఇంకా స్లాబ్ పైకి వెళ్ళి ఇదిగోండి ఇలా తింటున్నారు. తింటున్నారండి. ఎంతమందికి అండి మీలో పానీపూరి అంటే ఇష్టం?
అండి. ఈవినింగ్ ఎలా అయిపోయిందండి. ఈ క్యాట్ స్మాల్ క్యాట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉంటుందండి ఇది. దీనికి ఆల్రెడీ మా చిన్న పాప నేమ్ కూడా పెట్టేసింది కిట్టి అని. ఇంకా ఊరు వచ్చామంటే చాలు, ఇంకా ఈ పిల్లులతో, కుక్కలతో, కోళ్ళతో వీటితోనే సరిపోతుందండి వీళ్ళ ఆటలు. ఇంకా ఇదిగోండి ఆల్రెడీ చిన్నది కదా, మా పాప పేరు పెట్టిందండి, కిట్టి అని పేరు పెట్టింది స్మాల్ క్యాట్కి. ఇదిగోండి క్యాట్తో ఇలా ఆడుకుంటుందండి మా పాప. ఇక్కడికి వస్తే భలే టైంపాస్ అయిపోతుంది వీళ్ళకి మాత్రం. ఇదిగోండి చూసారా, క్యాట్తో ఇలా ఆడుకుంటుంది.
ఓకేనండి, మీకు మా విలేజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you, good night.